హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యంగా ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి పెన్షన్ లబ్ధిదారులకు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 42 లక్షల మంది పెన్షన్లు ప్రతి నెల పొందుతూ ఉన్నారు. వారికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫాస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నెల పెన్షన్లు ఈరోజు మరి ఏ జిల్లాలకు అందించబోతున్నారు, దాంతోపాటు ఎంత మొత్తంలో డబ్బులు అనేది చేతికి ఇవ్వనున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు కొత్త పెన్షన్లు, అదేవిధంగా పెంచిన పెన్షన్లకు సంబంధించి ఎలాంటి అప్డేట్ ఉన్నా కూడా చాలామంది ఇందుకు సంబంధించి మరి ఎప్పటి నుంచి అందించబోతున్నారు అనేది అడుగుతున్నారు. అయితే ఇందుకు సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది, అది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా వీరికి మాత్రం మరొక గుడ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. సో ఆ వివరాలు ఏంటనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. ఇక మిత్రులందరికీ వెంటనే షేర్ చేసే ప్రయత్నం చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్ లబ్ధిదారులు, ఇందులో వచ్చేసి ఇందిరమ్మ ఇండ్లు కూడా చాలా మందికి వచ్చి ఉంటాయి కాబట్టి సపరేట్గా ఇందిరమ్మ ఇండ్లు కూడా లబ్ధిదారులు కూడా ఉన్నారు. అయితే వారి గుడ్ న్యూస్ ఏంటంటే తెలంగాణలో అర్హులైన ప్రతి ఒక్కరికి పేదవారికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసేందుకు రేవంత్ సర్కార్ నిర్ణయించడం జరిగింది. అయితే నియోజకవర్గానికి 3,500 కేటాయించడం జరిగింది. ఇప్పుడు గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. మరొకటి ఏంటంటే అడిషనల్గా ఈ అమౌంట్ కంటే మరింత పైసలు అనేది ఇవ్వనున్నారనమాట. ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అంటారు, అంటే కరువు పని పథకం అని కూడా అంటాం. సో కరువు పని కూడా అంటారు కాబట్టి ప్రభుత్వం అనుసంధానం చేసింది. ఈ మేరకు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఇటీవల ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. పేదలకు నిర్మాణానికి తోడుగా నిలవడంతో పాటు వారికి నిరుద్యోగులు కనీసం 90 రోజుల పనిదినాలు కల్పించాలనే నిర్ణయంతో సో ఇందులో భాగంగా 3 లక్షల ఇండ్లు మంజూరు చేయగా వారిలో 2.50 లక్షల మందికి ఉపాధి అంటే జాబ్ కార్డులు అయితే ఉన్నాయన్నమాట. మిగిలిన వారిలో జాబ్ కార్డు లేని వారు దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి దీనివల్ల వారికి మరింత ప్రయోజనం కలుగుతుందన్నమాట. ఉపాధి హామీలో జాబ్ కార్డు ఉన్న లబ్ధిదారులు బేస్మెంట్ స్థాయి వరకు 40 రోజుల పని కల్పిస్తారు. అదేవిధంగా స్లాబ్ లెవెల్ వరకు 50 రోజుల పని కల్పిస్తారు. కాబట్టి ప్రస్తుతం ఉపాధి కూలీలకు సంబంధించి రోజుకు 307 రూపాయల లెక్కన పడుతుంది. కాబట్టి లెక్కన 90 రోజుల పని చేయడం ద్వారా సదరు ఒక కూలీకి సంబంధించి 27,630 రూపాయలు చెల్లించనున్నారన్నమాట సొంత నిర్మాణానికి సంబంధించి. ఇందులో వచ్చేసి ఇక స్వచ్ఛ భారత్ మిషన్లో భాగంగా టాయిలెట్ నిర్మాణానికి ఇతర పారిశుద్ధ్య పనులకు సంబంధించి 12,000 ఇవ్వనుంది. దీనికి తోడు ఒక్కో ఇంటికి PM Awas Yojana కింద 72,000 రూపాయలు అనేది ఇస్తుండగా ఇప్పుడు ఉపాధి హామీ స్వచ్ఛ భారత్ నిధులు అందించడంతో లబ్ధిదారులకు అదనపు ప్రయోజనం అయితే కలుగుతుందన్నమాట. అంటే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే కొంతమంది ఆసరా పెన్షన్లు వచ్చిన వారు ఉంటారు. దాంతోపాటు వారు ఇందిరమ్మ ఇండ్లు కూడా కొంతమందికి రావడం అయితే జరుగుతుంది. సో ఈ కోణంలో చెప్పడం జరుగుతుంది. అయితే పట్టణ ప్రాంతాల్లో నివసిస్తున్న పేదలకు తెలంగాణ ప్రభుత్వం కూడా శుభవార్త చెప్పడం జరిగింది. చాలామంది ఏదైతే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇండ్లు లేక వారి సొంత ఇంటి కల కాబట్టి సో నగరాల్లో వచ్చేసి ముఖ్యంగా చాలా తక్కువ ప్లేస్ అయితే ఉంటుంది.
అంటే రేకులు వేసుకోవడం ఇలాంటివి పరిస్థితులు అయితే ఉంటాయి పేదలు. కాబట్టి వారికి సొంత ఇంటి కల నెరవేర్చుకునేందుకు గాను ప్రభుత్వం తాజాగా వచ్చేసి ఏదైతే ఇందిరమ్మ ఇల్లు ఇక్కడ నుంచి 2 ఫ్లోర్ కట్టుకోవచ్చు అని చెప్పడం జరిగింది. జీవో కూడా ఇవ్వడం జరిగింది. అంటే G+1 కట్టుకునేందుకు ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. అంటే కొన్ని మెజర్మెంట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ విధానం కట్టుకుంటేనే మీకు పైసలు వస్తాయనే విధంగా చెప్తున్నారు. అయితే ప్రత్యేక 30 చదరపు మీటర్లు సుమారుగా 60 గజాల విస్తీర్ణంలో ఉన్న స్థలంలో సౌకర్యం అందుబాటులో ఉంటుందన్నమాట. సో ఈ జీవోతో చాలామందికి లబ్ధి అయితే చేకూరబోతున్నారు. అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. అందులో వచ్చేసి అదేవిధంగా బెడ్రూమ్ కావచ్చు, కిచెను, బాత్రూమ్, లెట్రిన్ అన్నీ కూడా వసతులు అయితే కల్పించుకోవాలనే విధంగా అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇందుకు సంబంధించి అంతే ముఖ్యంగా చూసుకున్నట్లయితే G+1 ద్వారా అయితే చాలా బెనిఫిట్ అయితే ఉంటుందని చెప్తున్నారు. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇక ఆసరా పెన్షన్లకు సంబంధించి చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. మాకు పెన్షన్లకు సంబంధించి అంటే ఇప్పుడు ఆగస్టు నెల పెన్షన్లు సెప్టెంబర్లో ఇచ్చినప్పుడు సెప్టెంబర్ నెల పెన్షన్లు మనకి ఏదైతే అక్టోబర్ నెల అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది కాబట్టి తప్పనిసరిగా సో ఏ నెల పెన్షన్లు ఆ నెల అయితే ఇవ్వరు. సో ఈ నెలకు సంబంధించిన పెన్షన్లకు సంబంధించి బడ్జెట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది అనమాట. అయితే ఏ జిల్లాలకు ముందుగా అందిస్తున్నారు ఏంటి, ఇందుకు సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఆ వివరాలు ఏంటనేది కూడా క్లియర్గా చూసిన తర్వాత మరి ముఖ్యంగా ఎంత మొత్తంలో ఇవ్వనున్నారు ఏంటనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇక పత్రికా ముఖటంగా ప్రకటన అయితే చేయడం జరిగింది. ఇందులో వచ్చేసి ముఖ్యంగా ఇందు మూలంగా వివిధ రకాల చేయూత పెన్షన్లు లేదంటే ఆసరా పెన్షన్లు కూడా అంటాం కాబట్టి ఇందులో వచ్చేసి వృద్ధాప్య పెన్షన్లు వారికి ఎంత ఇస్తారు, దాంతోపాటు వితంతుల పెన్షన్లు, వికలాంగులు ఉంటారు, చేనేత, కల్లుగీత, మొత్తం 11 రకాల పెన్షన్ లబ్ధాలకు సంబంధించి పత్రికా ప్రకటన తెలియజేయనిది ఏమనగా 24/10 అంటే మనకు నిన్ననే ఇచ్చారు నోటిఫికేషన్ సంబంధించి. తర్వాత ఈ నెల 31 తారీఖు వరకు బట్వాడా చేయబడునని చెప్పేసి పోస్టల్ శాఖ నల్గొండగా వారు తెలియడం జరిగింది అనమాట. ఈ విషయాల్లో పింఛన్దారులు తప్పనిసరిగా గమనించాలి. పింఛన్దారులకు సంబంధించి పింఛన్లు ప్రభుత్వం వారు ప్రవేశపెట్టిన ముఖ గుర్తింపు సాఫ్ట్వేర్ ద్వారా పింఛన్లు పొందాల్సి అయితే ఉంటుందన్నమాట. పింఛన్లు మొత్తంలో నేరుగా సంబంధిత పోస్టల్ శాఖ ద్వారా మాత్రమే తీసుకోవాలన్నమాట. మధ్య దళారులు అయితే నమ్మవద్దు. అదేవిధంగా పింఛన్ల మొత్తం సొమ్ము 16 రూపాయలు సహా అడిగి అయితే తీసుకోవాలి. కాబట్టి ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చేసి మనకు డిఆర్డిఓ ఏదైతే డిఆర్డిఏ నల్గొండ వారైతే తెలియడం జరిగిందనమాట. సో ఇక్కడ వచ్చేసి ముఖ్యంగా గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నటువంటి ఆసరా పెన్షన్లకు ఈ నెల పెన్షన్లకు సంబంధించి బిగ్ అలర్ట్ అయితే వచ్చింది. ఎందుకంటే చాలామంది పెన్షన్లు కొత్త పెన్షన్లు ఇస్తారా అని చెప్పేసి ఆశగా ఎదిరించారు కాబట్టి సో చాలామంది అయితే మరి ఈ పెన్షన్లు పాత పెన్షన్లు అయితే అందిస్తున్నారు. మనకు పోయిన నెల ఎలా తీసుకున్నారు అంటే ఫేస్ రికగ్నిషన్ ద్వారా మొబైల్ యాప్ ఉంటుంది, మనకు ఐరిస్ ద్వారా, అదేవిధంగా పడని వారికి వేలిముద్రల ద్వారా చాలామందికి బ్యాంక్ అకౌంట్లు కూడా ఆల్రెడీ నిన్ననే ట్రాన్స్ఫర్ అయినట్లు చెప్తున్నారు అనమాట. అయితే ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి మరి 2016 రూపాయలు, 4016 రూపాయలు అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా మరి ఈరోజు కొంతమందికి అయితే వస్తాయి. రేపు ముఖ్యంగా ఆదివారం కావడం వల్ల ఈరోజు పోస్ట్ ఆఫీస్ పోస్ట్ మ్యాన్ డబ్బులు డ్రా చేసినట్లయితే కొన్ని చోట్ల అయితే అందిస్తారు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని చోట్ల వర్షాలు అయితే పడుతున్నాయి. తప్పనిసరిగా మరి పోస్ట్ ఆఫీసు పోస్ట్ మ్యాన్ వారు వచ్చారా లేదా తెలుసుకోండి, లేదంటే ఫోన్ అయినా చేయండి. తప్పనిసరిగా మరి వారు ఉంటేనే మనకు వారి దగ్గరికి వెళ్తేనే తప్పనిసరిగా ఇచ్చే టైంకు మనకు పెన్షన్ డబ్బులు అనేది మనకు చేతికి అయితే అందుతాయి కాబట్టి గమనించగలరు. సో ఇక 2016 రూపాయలు కావచ్చు, అదేవిధంగా 4 రూపాయలు చిల్లర తీసుకుపోయినట్లయితే 2020 రూపాయలు, మిగతా వారికి 4020 రూపాయలు, అంటే 4 రూపాయలు చిల్లర తీసుకపోతే 4020 రూపాయలు ఇలా అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది రాష్ట్ర వ్యాప్తంగా మరి నిన్న ఆల్రెడీ నల్గొండ జిల్లాకైతే కొన్ని చోట్ల అయితే ఇవ్వడం జరిగింది. ఈ రోజు కూడా కొంతమందికి ఇస్తున్నారనమాట. సో ఈ రోజు ఏ జిల్లాలకు ఇచ్చే అవకాశాలు అయితే ఉంది అనేది దానిపైన చూసినట్లయితే ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, హన్మకొండ, హైదరాబాద్, జగిత్యాల. సో ఈ జిల్లాలతో పాటు అప్డేట్ అయిన వెంటనే ఈ సాయంత్రానికి రేపు కొన్ని జిల్లాలకైతే ఇస్తారనమాట. సో తప్పనిసరిగా మీరు వెళ్ళి తెచ్చుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇది ప్రస్తుతం మరి కొత్త పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే ఎప్పుడు ఇస్తారు ఏందని చూస్తున్నారు కాబట్టి తప్పనిసరిగా ఈ నెల అయితే లేదు, మనకు వచ్చే నెల మనకు నవంబర్ 7 తారీఖున మరోసారి క్యాబినెట్ భేటీ అయితే ఉండబోతుంది. చూడాలి మరి ఆర్థిక పరిస్థితిని బట్టి ప్రభుత్వం నిర్ణయాలు తీసుకునే ఛాన్స్ అయితే ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. సో చాలామందికి పెన్షన్లు అనేది కట్ చేస్తున్నారనమాట. ఆల్రెడీ గతంలో చెప్పినట్లుగానే నోటీసులు అయితే అందాయన్నమాట. అంటే బ్యాంకు ఏదైతే గతంలో సదరం సర్టిఫికేట్లు కావచ్చు, కొన్ని వెబ్సైట్లు అంటే ఇప్పుడు ఆల్రెడీ వెబ్సైట్లు ఏం చేశారంటే బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కావచ్చు, అదేవిధంగా ఆధార్ కార్డు ఉంటే ఒక ఆధార్ కార్డ్ నెంబరు వేరే ఆధార్ కార్డ్ నెంబరు ఈ విధంగా తప్పుగా ఎంట్రీ చేయడం, పేర్లు తప్పుగా ఉండడం, ఇలాంటివి కొన్ని రూల్స్ వల్ల చాలామంది అనర్హులు కూడా పెన్షన్ పొందుతున్నట్లు ప్రభుత్వం గుర్తించింది. వారికి నోటీసులు అయితే అందించిందనమాట. సో తప్పనిసరిగా మీరు ఒకవేళ పెన్షన్కి సంబంధించి అర్హులు అయినట్లే ఆల్రెడీ క్యాన్సిల్ అయినట్లయితే ఎంపీడీఓ ద్వారా మళ్ళీ దరఖాస్తు చేసుకునే ఛాన్స్ అయితే ఇచ్చారు. కాబట్టి మీకు ఈ నెల పెన్షన్ వస్తుందా లేదా అనేది మీరు ఆల్రెడీ ఆన్లైన్లో చాలామందికి మరి ఈ నెల పెన్షన్ అనేది క్యాన్సిల్ అయితే కావు, నోటీసులు వచ్చిన వారికి మాత్రమే చెప్పి మరీ తీసేస్తారు. కాబట్టి తప్పనిసరిగా ఎవరు కూడా డౌట్ పడిన అవసరం లేదు. పెన్షన్ అనేది తెచ్చుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి ఆసరా పెన్షన్ సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అండి.